Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. ఈరోజు మా హస్బెండ్ అయితే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వ్లాగ్ స్టార్ట్ చేసా. చేతనికి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. వాడు ఇంకా పడుకుని లేవలేదు. ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా అదంతా అయిపోయాక నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా పూజ చేసుకోవాలన్నమాట. సో ఈరోజు కూడా పూజ చేసుకుందాం అనుకుంటున్నా. ఈరోజు అయితే చేతన్ ఇంకా లేవలేదులేండి. మోస్ట్లీ వాడు లేవకపోతే ప్రశాంతంగా చేసేసుకుందాం అనుకుంటున్నాను. సో చూడాలి ఏం జరుగుద్ది ఏంటనేది. అండ్ ఇక్కడైతే ఒక పక్కన పాలు కూడా కాచేస్తూ ఉన్నాను అనమాట. ఓట్స్ చేస్తున్నాను. సో నేను చేసుకునే బ్రేక్ఫాస్ట్ పెడతా కదా నార్మల్గా మేము తినేది, అది సరిగ్గా తినడు కాబట్టి ఇది పెడతాను. ఇంకా అందుకని ఇది కూడా చేసేసే ఉంచుతాను అనమాట. నాకు తెలుసు వాడు సరిగ్గా తినడు అన్న విషయం. సో ఇంకా అదే ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. అండ్ మన సబ్స్క్రైబర్ నన్ను రీసెంట్గా వెయిట్ లాస్ గురించి అడిగారండి. ఆవిడే వెయిట్ లాస్ అవ్వట్లేదని చెప్పేసి మళ్ళీ కామెంట్ చేశారనమాట. సో దాని గురించి నాకు తెలిసింది కొంత చెప్తాను. డెలివరీ తర్వాత వెయిట్ లాస్ అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా ఉంటుందండి. ఒక్కొక్కరికి స్పీడ్గా ఉంటుంది, ఒక్కొక్కరికి స్లోగా ఉంటుంది. సో అది ఎలా డిపెండ్ అయి ఉంటుందంటే, ప్రెగ్నెన్సీ టైంలో మనం ఎంత యాక్టివ్గా ఉన్నాము అంటే ఎక్సర్సైజ్ లాంటివి చేసి కొంచెం ఇంట్లో వర్క్స్ అవి బాగా చేసుకుని మంచిగా యాక్టివ్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకుంటూ ప్రోటీన్ రిచ్ ఫుడ్ తింటూ జంక్ తక్కువ తింటూ హెల్తీగా వెయిట్ గెయిన్ అయ్యామనుకోండి, అంటే సరిపడా వెయిట్ మాత్రమే మంచిగా గెయిన్ అయితే అది ఆఫ్టర్ డెలివరీ మనకు త్వరగా లాస్ అవుతాము. సో దాంతోపాటు ఏంటంటే ఎక్సర్సైజ్ అవి చేసి ఉంటాం కాబట్టి ప్రెగ్నెన్సీలో ఆఫ్టర్ డెలివరీ రికవరీ కూడా అంతే స్పీడ్గా ఉంటుంది. సో అంటే రికవరీ మీన్స్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అది త్వరగా తగ్గుతుంది అనమాట. సో త్వరగా బ్యాలెన్స్ అయ్యి అప్పుడు మనం త్వరగా వెయిట్ లాస్ అవ్వడానికి మనం చేసిన ఎఫర్ట్స్కి యూజ్ ఉంటుంది. సో కొందరు బాడీ ఏంటంటే ఒకవేళ అలా ఉన్నా కానీ కాస్త స్టబాన్గా ఉన్నప్పుడు కొంతమంది త్వరగా వెయిట్ లాస్ అవ్వరు. సో అలాంటి వాళ్ళకి స్లోగా రిజల్ట్ ఉంటుంది. నేను చాలా కాన్షియస్గానే వెయిట్ గెయిన్ అయ్యాను ప్రెగ్నెన్సీలో 64 వరకు. కానీ ఆ 10 kgs తగ్గడానికి నాకు 6 మంత్స్ పైనే పట్టింది. సో అలా చాలామందికి కొంచెం లేట్ అవ్వచ్చు. అలాగే 2-3 మంత్స్లో కూడా చాలామంది ఈజీగానే 10 kgs తగ్గేస్తారు. సో అలా కూడా అవ్వచ్చు. సో మీ కేసులో ఏమో ఏం జరుగుతుందో మనకు తెలియదు కదా. మనం జస్ట్ ట్రై చేస్తాము ఒక 6 మంత్స్ 7 మంత్స్, అవ్వకపోతే ఒకసారి మళ్ళీ వెళ్ళి గైనకాలజిస్ట్ని అడిగితే వాళ్ళు మన హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఏమైనా ఉందా, మనకి ఏమైనా అదర్ ఫ్యాక్టర్స్ ఎఫెక్ట్ చేస్తున్నాయా అని చూసి టెస్ట్ చేసి చెప్తారు. వాళ్ళకి బాగా కంప్లీట్గా తెలుస్తుంది కదా. కాబట్టి మనం ట్రై చేసినప్పుడు అవ్వకపోతే డాక్టర్ సజెషన్ తీసుకోవడమే బెస్ట్ అండి. వాళ్ళని అడిగితే డాక్టర్ మీకు మంచి ఫుడ్, అలాగే మనం ఎలాంటి ఎక్సర్సైజ్ చేసుకుంటే బెస్ట్, ఏదైనా ఎఫెక్ట్ చేస్తుంటే దానికి మెడికేషన్ అవి సజెస్ట్ చేస్తారు. కాబట్టి మనం వెయిట్ లాస్ అవుతాము. అంతేగాని స్ట్రెస్ అయితే తీసుకోకండి. మనం వెయిట్ లాస్ అవ్వట్లేదు అవ్వట్లేదు అని వేరే విధంగా స్ట్రెస్ పెట్టేసుకున్నా కూడా వెయిట్ లాస్ అనేది చాలా స్లో అయిపోతుంది. ఎప్పుడైతే పీస్ఫుల్గా మనం let it go అన్నట్టుగా వెళ్ళిపోతామో అప్పుడే ఫ్లోతో పాటు మనం వెయిట్ లాస్ అవుతాము. నేను అది చాలా అబ్జర్వ్ చేశాను. ఫస్ట్ 2 మంత్స్ అయితే నేను కూడా చాలా అస్సలు ఎక్కువ ఫీల్ అయ్యేదాన్ని. నాకు అనిపించింది అనమాట అలా స్ట్రెస్ తీసుకోవడం వల్ల ఇంకా గెయిన్ అవుతున్నట్టే ఉంది కానీ లాస్ అవ్వట్లేదని.
దండం పెట్టుకున్నావు నువ్వు కూడా. లేచేసి వచ్చేసారు బంగారాలు.
స్వామికి దండం పెట్టుకోండి. జై శ్రీరామ్. నన్ను గట్టిగా దండం పెట్టుకో స్వామికి. స్వామి thank you Swami, thank you for everything అని దండం పెట్టుకోవాలి. ఏమనాలి? Thank you Swami, thank you for everything అని దండం పెట్టుకోవాలి స్వామికి.
అందుకే ఒకసారి వెళ్ళి మీ గైనకాలజిస్ట్ని కలవండి. వాళ్ళు మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా చెప్తారు. సో మనం ఎంతవరకు ఎక్స్టర్నల్గా వీలైనంత వరకు మాత్రమే ట్రై చేయాలి, అంతేగాని మనం దేనికి ఎక్కువగా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టకూడదు అనమాట. అలాగే మీరు ఎక్కువ వీడియోస్ అవి చూసి చాలామంది డైట్స్ అవి చెప్తూ ఉంటారు, అలాంటి ట్రాష్ డైట్లు అస్సలే ఫాలో అవ్వకండి. బాడీ చాలా వీక్ అయిపోయి ఉంటుంది డెలివరీ తర్వాత. దాన్ని మనం అనవసరంగా కష్టపెట్టామంటే తర్వాత ఫ్యూచర్లో చాలా ఇబ్బంది పడాలి. మనం జనరల్గా ట్రై చేసి హెల్తీ ఫుడ్ తీసుకుని ఎక్సర్సైజ్ చేసుకుని ఒక 6-7 మంత్స్ ట్రై చేసి అప్పటికి వర్కౌట్ కాకపోతే అప్పుడు డాక్టర్ని అడిగితే మనకి ఏమైనా హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటే దానికి సపోర్టింగ్ మెడికేషన్ ఇస్తారు. సో that వాళ్ళు ఎలాంటి ఫుడ్ తినాలి, ఏవి తినకూడదు, ఏం చేయాలి, ఎక్సర్సైజ్ ఇలాంటివన్నీ కూడా సజెస్ట్ చేస్తారు. డాక్టర్ పర్యవేక్షణలో చేస్తాం కాబట్టి మనకు భయం లేకుండా ఇంకా ఈజీగా త్వరగా వెయిట్ లాస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. సో మీరు ఒక్కసారి వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, అదే బెస్ట్ నన్ను అడిగితే. సో ఇంక ఇక్కడ వ్లాగ్ విషయానికి వస్తే చేతన్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్లు, ఇడ్లీలు, దోశలు ఇలాంటివి ఏవి కూడా అస్సలు ఇష్టపడడండి, ఏంటో నాకు అర్థం కాదు. వాడికి మళ్ళీ బెల్లంతో దోశలు వేస్తా కదా, అలాంటి ప్యాన్ కేక్స్ లాంటివి ఇష్టం అనమాట. అవి బాగానే తింటాడు కానీ ఇలాంటివి అంటే చాలా కష్టం అసలు. మనం చట్నీతో పెట్టినా కూడా ఏదో అంతంత మాత్రంగా తింటాడు. ఒకరోజు చట్నీ నచ్చితే ఒకరోజు నచ్చదు అనమాట వీడికి. నేను సర్లే ఇంకా చిన్నోడే కదా వాడికి అలవాటు అవుతాయిలే లైట్లే అన్నట్టు నేను ఇంక బలవంత పెట్టను. కానీ వాడికైతే ఖచ్చితంగా డైలీ ఆఫర్ చేస్తాను. దానివల్ల కనీసం ఏదో ఒక ఫ్లేవర్ అయినా టచ్ అవుతూ ఉంటుంది కదా, ఏదో ఒక రోజు నచ్చకపోద్దా అని ఒక ప్రయత్నం అనమాట. సో అందుకే ఇక్కడైతే వాడికి అలా ఫీడ్ చేస్తూ ఉన్నాను. సో ఇంకా నేను కూడా వాడి పక్కన కూర్చుని ఇంకా పర్యవేక్షణ అనమాట.
పార్సల్ వచ్చింది భార్గవ్కి, ఓపెన్ చేయాలి. టిఫిన్ తినడం మానేసి ఎలా వెళ్ళి చూస్తున్నాడు చూడండి. Bhargav, what are you doing there నాన్న? చిన్నోడు చిన్నోడు, what are you doing there? నేను బ్రేక్ఫాస్ట్ చేయమని చెప్పే కదా నేను, ఏం చేస్తున్నావు వెళ్ళి అక్కడ? ఫుల్ క్లౌడీగా ఉంది ఈరోజు క్లైమేట్, రెయిన్ కూడా పడుతుంది. హలో అండి, సో ఈరోజు అయితే మీతో నేను సాటర్డే వ్లాగ్ షేర్ చేసుకుంటున్నా. నేను ఇంతకుముందు సాటర్డే ఫ్రైడే పూజ చేసుకునేదాన్ని అనమాట, అంటే నా ప్రెగ్నెన్సీకి ముందు. తర్వాత ఇంకా ప్రెగ్నెన్సీ డెలివరీ ఆ తర్వాత అసలు రెగ్యులర్గా ఎప్పుడూ చేయలేదు. మళ్ళీ ఈ మధ్య ఇంకా స్టార్ట్ చేసుకున్నా అనమాట. ఇంక ఇక్కడ నుంచి రెగ్యులర్గా చేసుకోవాలని అనుకుంటున్నా, చూడాలి ఏమవుతుందో. సో ఇప్పుడైతే ఇంక ఈరోజు సాటర్డే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నా. మంచిగా చేతనైతే పడుకుని లేవలేదులేండి, 9:30 వరకు పడుకున్నాడు. ఇప్పుడు 9:45 అవుతుంది టైము. నా పూజ కంప్లీట్ అయ్యే టైంకి లేచి వాడు కూడా స్వామి స్వామి అని దండం పెట్టుకున్నాడు అనమాట.
సో ఇంకా ఈలోగా వీడి పార్సల్ కూడా ఒకటి వచ్చింది, వర్డ్స్ నేను చూపిస్తానులేండి. ఈసారి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసా, ఏంటి రీజన్ అనేది కూడా ఓపెన్ చేసినప్పుడు మీతో షేర్ చేస్తా. సో ఇంకా వీడికైతే బ్రేక్ఫాస్ట్ ఇచ్చానమాట తినమని. ఈరోజు అయితే ఊతప్పం చేశాను, అస్సలు తినట్లేదు. ఏదైనా బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ పెట్టాలంటే బాబోయ్ నాకు అస్సలు ఓపిక అనేది ఉండట్లే, ఈ మధ్య సరిగా తినట్లేదు. నార్మల్ బ్రేక్ఫాస్ట్ అసలు తిండు, ఓట్స్ ఆ బనానా అయితే తింటాడనమాట. ఫస్ట్ కొంచెం ఇది ఇస్తాను, ఎంతవరకు తింటాడు ఏంటని చూసి ఆ తర్వాత అది దాన్ని బట్టి ఫీడ్ చేస్తాను అనమాట. సో అది అండి. ఇంక ఇప్పుడు అది అసలు సరిగ్గా తినట్లేదు, ఇంక ఓట్స్ పెట్టేయాలి. ఇంకా కాసేపు అలాగే ఏదో తింటా ఉంటాడు, కొంచెం ముక్కనే తింటాడు కదా అన్నట్టుగా ఒక పావు గంట అయితే అలా ఉంచేస్తా. ఇందాక 9:30కి నా పూజ అయింది, జస్ట్ ఇప్పుడు ఒక 10 minutes before ఇచ్చాను వాడికి బ్రేక్ఫాస్ట్. అదిగోండి స్వామి స్వామి అంటే ట్రైపోడ్ పక్కన నుంచి చక్కగా పూజలు అంటే చాలా ఇష్టం వీడికి, ఇంట్రెస్టే, బాగానే ఉంటున్నాడు లేండి. నేను ముట్టుకోవద్దు రావద్దు అంటే అలానే ఉన్నాడు చక్కగా. అండ్ ధూపం వేద్దాం అనుకున్నాను కానీ ఒకసారి వేలు పెట్టడానికి మీతో షేర్ చేసుకున్నా కదా, అందుకే భయం వేసి కొంచెం ఆ సాంబ్రాణి కప్పు ఒకటే అక్కడ పెట్టానమాట. నేను ఉన్న దగ్గర పెడదాము, కాస్త ఫ్యాన్ వేస్తే మంచిగా గాలేస్తే వస్తుంది కదా స్మెల్ అంతా బాగా పడుతుంది కదా రూమ్కి అన్నట్టుగా. సో అదే అండ్ నాకు కూడా ఫుల్ ఆకలేసి వస్తుంది, ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేయాలి. మా హస్బెండ్ మార్నింగే స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసుకుని. ఇక్కడ బాయ్ చెప్తుంది కదా, బాయ్ చెప్పు, బాయ్ హాయ్ అను, బాగున్నారా, ఎవరిది భార్గవ్ అను. రెండు మాటలు మాట్లాడతాడు, వెంటనే వెళ్ళిపోతాడు మళ్ళీ. సో అది అండి. ఇంకా వీడికి ఇప్పుడు ఆ ఓట్స్ పెట్టేసి నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
అండ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది మా ఇద్దరిది. ఇంకా చేతన్ నేను కలిసి కాసేపు పాటలు వింటున్నాం అనమాట. ఇంకా వంట అప్పుడే స్టార్ట్ చేద్దులే, కాసేపు ఆగి స్టార్ట్ చేద్దామని నేను కూడా రిలాక్స్ అవుదాం అలా కూర్చుని సాంగ్స్ పెట్టా. నాకు ఈ అమ్మ పాడే జోలపాట సాంగ్ చాలా నచ్చుతుంది అసలు. ఈ సాంగ్ని ఒక రీల్ కూడా చేశాను, ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను కదా, అది బాగానే వైరల్ అవుతూ వస్తుంది. నాకైతే నాకు ఫేవరెట్ సాంగ్ అయింది, వైరల్ అయితే చాలా ఇష్టం. అండ్ ఇక్కడ తర్వాత మేము ఇంకా సాంగ్ అది వినేసి కాసేపు ఆడుకుని ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా చేతన్కి ఈ బోర్డు ఇచ్చి చెప్పిస్తున్నాను అనమాట. సో ఇవేంటంటే మనం ఇలా చెప్పిస్తూ ఉన్నాం అనుకోండి, అప్పుడప్పుడు మనం ఇంటరాక్ట్ అవుతూ చెప్పిస్తూ ఉంటే వాళ్ళకి త్వరగా వస్తాయి అన్నమాట. పర్టికులర్గా మనం ఏమీ ఈ టైం కానీ కూర్చోక్కర్లేదు. చేతన్ ఒక్కోసారి తీసుకొచ్చి ఇస్తాడనమాట, ఈరోజు వాడే తెచ్చాడు ఇది ఆడదామని చెప్పేసి. ఇంకా ఈ బోర్డు తీసి అవి పెట్టడం తీయడం అవన్నీ చేస్తూ ఉంటాడనమాట వాడికి వాడే. సో కాసేపు వాడు అలా ఆడుకుంటూ ఉంటే నేను కూడా అలా చెప్తూ ఉంటానన్నమాట. వాడు తీసిందే చెప్తా, మళ్ళీ ఎందుకు వేరే చెప్పామనుకోండి మనం పర్టికులర్గా టీచ్ చేసినట్టు ఉంటుంది. అలా అయితే పిల్లలు వినరు అనమాట. అంటే చిన్నపిల్ల అయితే ఓకే, కానీ కొంచెం పెద్దోళ్ళు అయ్యే కొద్దీ కష్టం ఇలా మనం పర్టికులర్గా అలా చెప్పాలంటే.
ఇది పెడదాం ఇక్కడ. టోస్ టోస్ ఏవి టోస్, ఇది టంగ్ ఇక్కడ పెట్టాలి. టంగ్ చూపి నల్లగా.
టంగ్ ఏది? టంగ్ చూపించు నాకు. టంగ్. నోస్ ఏది? నోస్ ఏది మరి? నోస్ చేయి పెట్టి చూపించు. నోస్. ఇయర్స్ ఏవి? ఇయర్స్. ఇయర్స్. ఐస్ ఏవి? ఐస్. ఐస్. నెక్స్ట్ మౌత్ ఏది? మౌత్. టీత్ ఏవి? ఈ అనాలి. ఎలా అనాలి? ఈ. హ్యాండ్స్ ఏవి? హ్యాండ్స్. లెగ్స్ ఏ? లెగ్స్ పైకి ఇలా అనాలి. లెగ్స్. ఇప్పుడు ఇందులో చూడే, ఇయర్. ఏంటిది ఇది? ఇయర్, చెవి. ఇయర్ ఏది? ఇయర్. ఇది చూడు, తంబ్ ఏది? Thumb. Thumb. This is thumb. Show me your thumb. Thumb చూపి. ఇలా చూపించాలి పైకి. థంబ్ అను. పైకి పైకి. థంబ్. ఇది ఈ వేలు పైకి పెట్టాలి. Yes, thumbs up. Next ఇదేంటి? మౌత్. ఇది చూడు, నీ. మోకాలు ఏది? నీ ఏది? ఇది నీ. నీ అంటే ఏంటి? మోకాలు. ఇవేంటి? ఫింగర్స్. ఫింగర్స్ ఏ? Fingers. Show me your fingers. ఇటు చూడు, ఇదేంటి? నోస్ ఏది? నోస్. నోస్, ముక్కు. ఇది హెయిర్. హెయిర్ చూపించు. నీ హెయిర్ ఏది? జుట్టు. హెయిర్, జుట్టు. అమ్మ, ఇదేంటి? ఐస్, కళ్ళు. సూపర్ అయిపోయింది. గుడ్ జాబ్ చెప్పు నాకు. Good job. మళ్ళీ ఈ పెట్టు, నువ్వు తీ. ఇవన్నీ తీసి నేను పెడతాను. తీసే, తీసే అని తీసే, నేను పెడతాను ఒక్కొక్కటి. తీ. Very good. మళ్ళీ మిగిలినవి కూడా తీ, వన్ బై వన్. Okay, thumb. Next ఏం తీస్తావు? టోస్. నెక్స్ట్ ఏంటి? మౌత్. ఓ, ఇయరా? ఓకే. నెక్స్ట్ నెక్స్ట్ ఏం తీస్తావు? తీ, ఇవి కూడా తీసే, రిమైనింగ్వి కూడా. హెయిర్, జుట్టు. నెక్స్ట్ నోస్. నెక్స్ట్ ఏం తీసాడు Bhargav? Mouth. Then after these two also తీ, ఇవి కూడా తీ. ఫింగర్స్. నెక్స్ట్ నీ. ఏ super, good job, super.
ఇంకా ఆ బోర్డ్తో కూడా ఆడడం అయ్యింది. బాడీ పార్ట్స్ చెప్పుకోవడం అంతా అయిపోయింది. ఇప్పుడు స్పెట్స్ వంతు అనమాట. ఇవి కొత్త స్పెట్స్ చేతన్వి, మా హస్బెండ్ తీసుకొచ్చారు. మళ్ళీ పాతవి చిన్నవైపోయినాయి అనమాట. అందుకే ఇప్పటికి సరిపోయేలాగా తీసుకొచ్చారు. అవి ఫిట్ అవుతున్నాయి కానీ బట్ బాగా టైట్గా ఉంటున్నట్టు అనిపిస్తుంది. అందుకే ఇది కొనుక్కుని తీసుకొచ్చారు. ఈ డ్రెస్కి చాలా బాగుంది కదా, బాగా మ్యాచ్ అయింది. వాడంతట వాడే వెళ్ళి పెట్టుకుని వచ్చి చక్కగా ఫోజ్ ఇస్తున్నాడు అనమాట, అమ్మ ఫోటో తీ ఫోటో తీ అని. ఆ బాల్ పట్టుకుని నించుంటే బాగుంది, ఫోటోకి మాత్రం నించోట్లే. వీడియో తీస్తుంటే ఏదో కనీసం ఆ మూమెంట్ అనేది క్యాప్చర్ అవుతుంది కదా అని ఇంక వీడియో తీసా. అప్పుడప్పుడు ఇంకా చేతన్ ఇలా ఫోజులు కూడా ఇస్తుంటాడు అనమాట. చూసారా, అలా ఆగి ఫోజ్ ఇస్తున్నాడు. అలా కాసేపు అయితే ఇంకా ఆడితో ఆడుతూ ఉంటాను. నేను మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ వరకు మధ్యలో కనీసం ఒక గంటన్న గ్యాప్ తీసుకుంటాను. ఆ గంట చేతన్తో స్పెండ్ చేయడానికి ట్రై చేస్తా. సో అలా స్పెండ్ చేసి ఇంకొక 1 అవర్ నేను ఇంకా వంట అవి చేసుకుంటాను అనమాట.
కాబట్టి ఏంటంటే వాడికి కూడా కాస్త నేను వాడితో టైం స్పెండ్ చేస్తున్నట్టు ఉంటుంది. ఇంకెక్కువసేపు వాడిని మనము ఆడుకో అని చెప్పినా కానీ ఆడుకోడు కదా. సో వాడికి కూడా బాగుంటుంది. మనకు కూడా ఏంటంటే మనం వంట చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అప్పటి వరకు మనం ఆడున్నాం కాబట్టి ఆ గంట టాయ్స్తో ఎంగేజ్ అవుతాడు. సో దాంతోపాటు సాంగ్స్ కూడా పెడతాను అనమాట. ఇంకా అవి వింటూ అప్పుడప్పుడు డ్యాన్స్లు వేస్తూ అప్పుడప్పుడు బొమ్మలతో ఆడుతూ ఆ గంట అలా గడిపేస్తాడు అనమాట. మధ్యలో ఒక్కోసారి వస్తాడు, ఒక్కోసారి నన్ను పిలుస్తాడు. ఇంకా అలా జరుగుతూ ఉంటుంది. నాకైతే ఇది బాగా వర్కౌట్ అవుతుంది. వాడిని ఎంగేజ్ చేసినట్టు ఉంటుంది. అండ్ దాంతోపాటు నేను కూడా మంచిగా వాడికి ఎడ్యుకేషనల్ టాయ్స్తో ఆడించినట్టు కూడా ఉంటుంది కదా, వాడికి ఒకేసారి ఆడుకోమని వదిలేకుండా. ఇలా అయితే ఏంటంటే మన పని మనం చేసుకోవచ్చు, వాళ్ళు కొంచెం నేర్చుకున్నట్టు అవుతుంది. పర్టికులర్గా మనం ఒక టైం అని పెట్టుకుంటే అవ్వదు కదా. అండ్ ఇంక ఇప్పుడే నేను లంచ్ ప్రిపేర్ చేద్దామని కిచెన్లోకి అయితే వచ్చాను అనమాట. ఫస్ట్ అయితే పప్పు మంచిగా వాష్ చేసేసుకుని కుక్కర్ పెట్టేశాను. పైన ఈరోజు పెట్టానులేండి టిష్యూ. ఆ టిష్యూ మొన్న పెట్టకపోతే చూసారు ఎలా అయిపోయిందో, అందుకే మర్చిపోకుండా ఖచ్చితంగా పెట్టేయాలని చేస్తున్నాను. సో ఇంక ఈరోజు అయితే వెజిటేబుల్స్ ఉన్నాయన్నమాట, వాటితో సాంబార్లా చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా అవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. చూసారా పొంగిపోయింది ఆల్రెడీ. అది ఒక్కొక్కసారి పొంగుతుంది, ఒక్కొక్కసారి పొంగట్లేదు. మనం మర్చిపోయామంటే ఇంక టిష్యూ పెట్టకుండా మళ్ళీ కడగడం కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకులే అన్నట్టుగా ఇంక వెంటనే పెట్టేసాను అనమాట. ఈరోజు ఇంకా బంగాళదుంప చిప్స్ లాగా వేయించాను. ఇవేంటో కొంచెం స్టార్చీగా ఉన్నాయి, అందుకే బాగా అతుక్కుపోయినట్టు అయిపోయింది. సో ఇంకా అయిపోయింది ఆల్మోస్ట్ నా వంట. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేసాను, ఉన్న కొన్ని డిషెస్ వాష్ చేసేసుకుని ఇంకా ఫైనల్గా లాస్ట్లో రైస్ పెడతానమాట. చేతనికి ఏంటంటే నాటుగుడ్లు పెడుతున్నాను అని చెప్పా కదా, ఇంకా ఇదే ఈరోజు సాంబారు, ఆలూ ఫ్రై ఉంది కదా, దాంతోపాటు ఒక గుడ్డు కూడా బాయిల్ చేశాను. వాడు తిన్నంత తింటాడు కదా, ఇంకా ఎగ్ కూడా ఉంటే కొంచెం ప్రోటీన్ యాడ్ అవుద్ది కదా అన్నట్టుగా రెగ్యులర్గా మ్యాక్సిమం పెడుతున్నా. సో ఈ ఎగ్స్ గురించి కూడా ఆల్రెడీ చెప్పాను కదా మీకు, ఎవరికైనా కావాలంటే చెప్పమని. సో ఈరోజు వంట అయితే ఇదనమాట. నాకైతే చాలా ఇష్టం ఈ ఆలూ ఫ్రై అండ్ సాంబార్ కాంబినేషన్ అయితే. అండ్ ఇక్కడైతే పెరుగు తోడు పెడుతున్నాను అనమాట. మ్యాక్సిమం డైలీ తోడు పెడుతున్నానండి, ఎందుకంటే చేతన ఆ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా ఉంటేనే ఇష్టంగా తింటాడు. ఒక్కోసారి ఏదన్నా కొంచెం పుల్లగా అనిపించిన పెరుగు వాడు సరిగ్గా తినట్లేదు అనమాట. అందుకే మ్యాక్సిమం డైలీ తోడు పెట్టేస్తున్నాను. మిగిలింది ఏమైనా అంటే మేము మజ్జిగలా తాగేస్తాము. ఒక్కొక్కసారి ఇంకా మాకు ఎక్కువ పాలు ఉన్నప్పుడు తోడు పెట్టేస్తా, కానీ వాడు ఏంటంటే అవి తినట్లేదు, ఇంకా అందుకే వాడి కోసం చిన్న గ్లాస్ అయినా సరే తోడు పెట్టేసి ఉంచుతున్నాను ఇలాగ రెగ్యులర్గా. సో నెక్స్ట్ ఇంకా చేతన్కి పార్సిల్ అని చెప్పాను కదా వచ్చిందని. ఇవి యోగా బార్ ఓట్స్ అండి. నాకు అమెజాన్లో 600 ప్లస్ ఉందన్నమాట కాస్ట్. అందుకే ఈసారి ఫ్లిప్కార్ట్లో అంటే గూగుల్ చేసి చూస్తే మనకి ఏ వెబ్సైట్లో తక్కువ ఉందో తెలుస్తుంది కదా. సో అలా ఫ్లిప్కార్ట్లో నాకు 440కి వచ్చిందనమాట, 2 kgs. నాకు ఇదే బెస్ట్ అనిపించింది. మరి 660 అలా చూపిస్తుంది అమెజాన్లో అయితే. ఇంకెందుకులే అన్నట్టుగా ఇంకా 200 లెస్ ఉన్నట్టే కదా మనకి, అందుకని ఇక్కడే ఆర్డర్ చేసుకున్నాను ఈసారి. బాగానే వచ్చాయి, క్వాలిటీ అంతా బాగానే ఉంది. ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను కదా, ఏమీ తేడా లేదు. ఇవేంటంటే మనకి ప్యూర్ అనమాట. రోల్డ్ ఓట్స్ చాలా బాగుంటాయి, చేతనికి వాడతాము అండ్ మాకు కూడా స్మూదీలో వేసుకుంటాం అనమాట. అందుకని ఇంక ఇది ఇప్పుడు మేము రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. అయిపోయినప్పుడు అలా తెప్పించుకుంటూ ఉంటా, తెచ్చిన ప్రతిసారి మీతో షేర్ చేస్తా కదా. సో ఇంక వీడైతే వెంటనే తీసుకుని స్టార్ట్ చేశాడు అనమాట ఆ డబ్బాలతో ఆట. కొత్త వస్తువులు ఏమైనా ఉంటే ఆట బొమ్మల కన్నా ఎక్కువ వీటితోనే ఆడుతుంటారు ఏంటో మరి వీళ్ళు. నాకైతే అదే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.